ఇంట్లో కెప్టెన్ అయినంత మాత్రాన, ఒక టాస్క్ గెలిచినంత మాత్రాన మనం అందరికన్నా ఎక్కువ అని కాదు అర్థం అంటూ ఎవరికి ఇచ్చి పడేస్తూ వచ్చేసిన వీకెండ్లో నాగార్జున తప్పప్పుల్ని సరిదిద్దడానికి నాగార్జున రాకనే వస్తారు. అయితే కెప్టెన్గా అయిన తర్వాత నుండి ఎవర్ బిహేవియర్ చాలా లెవెల్గా పెరిగిపోయిందని, తను ఒకరి మాట వినే స్టేజ్లో లేకుండా అయితే ఉన్నట్లు అయితే ఒక వీడియోని అయితే ప్లే చేస్తూ వచ్చేస్తారు. అమర్దీప్ ఎవరితో మాట్లాడడానికి ట్రై చేస్తున్నప్పటికీ ఎవరు మాత్రం అమర్ మాటల్ని ఏమాత్రం లెక్క చేయడం లేదు. ఆఖరికి సందీప్ వచ్చి మధ్యలో మాట్లాడుతున్నప్పటికీ ఒరే గిర అంటే ఊరుకోను అంటూ ఎవరైతే ఇచ్చి పడేస్తూ కనిపించేశారు. తనలో యాటిట్యూడ్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోవడంతో ఆఖరికి నాగార్జునే రంగంలోకి దిగిపోయారు. కెప్టెన్ అయినంత మాత్రాన మనం లెవెల్ పెంచక్కర్లేదు, మన లెవెల్ ఎప్పుడు మనతోనే ఉంటుంది అంటూ ఎవరికైతే తను చేస్తున్న ఎక్స్ట్రాల్ని కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది అంటూ చెప్పడంతో పాటు వైల్డ్ కార్డ్ గెస్ట్ ద్వారా రతిక, దామిని వీరందరినీ అయితే హౌస్ లోపలికి రప్పించి మరో ట్విస్ట్ ఇచ్చేశారు. ఈ సీజన్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, కాబట్టి ఎక్కువగా ఎగరొద్దండి, అలాగని తక్కువగా దిగజారిపోవద్దండి అంటూ నాగార్జున ఫుల్ ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది.